శ్రీరామ పట్టాభిషేకం అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకుని బీజేపీ తెలంగాణ ఎండోమెంట్ సెల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ తార్నక ఉస్మానియా యూనివర్సిటీ శివాలయంలో శ్రీరామ పట్టాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు తనికెళ్ల_భరణి, బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఎండోమెంట్ కన్వీనర్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో వారం రోజుల నుండి ప్రతి దేవాలయంలో చుట్టూ పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. రాముని అక్షంతలు ప్రతి ఇంటికి చేరేలాగా చేశామని, దేశం మరియు ప్రపంచమంతా రాముని ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తుందని, ఇలాంటి గొప్ప దినాన్ని మనందరం మతానికి అతీతంగా ఒక పండగలాగా చేసుకోవాలని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి రూపం ఉంటే అది రాముడిలా ఉంటుంది అని చెప్పిన వాడు శత్రువు మారీచుడు. అలాంటి వ్యక్తిత్వం మన రాముడు. నేను శివపరమైన పాటలు చాలా రాశాను, కానీ అందులో నాకు అభేదం ఉంది. ఎందుకంటే నేను ఆటకథరా శివ ఆటకర కేశవ అన్నాను. ఒక నాణ్యానికి రెండు వైపులా.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పండగమైనటువంటి వాతావరణంతో అందరూ కూడా రామ ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో జరగబోతున్నటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో దాదాపు అందరూ కూడా వారి టీవీల ముందు అయోధ్యలో కొంతమంది ఇది ప్రత్యక్షంగా చూసేటటువంటి ఒక అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రామ ప్రాణ ప్రతిష్ఠ అవుతున్న సందర్భంగా భారతీయులందరూ కూడా ఈరోజు ఒక పండుగలానే భావిస్తున్నారు. గత వారం రోజులుగా మందిరాన్ని శుద్ధి చేయడము, స్వచ్ఛ తీర్థు, అదేవిధంగా రాముడి పట్టాభిషేకం చేయడం అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి నిర్వహిస్తున్నటువంటి ఒక ఎండోమెంట్ సెల్ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దానికి తనికెళ్ల_భరణి గారు రావడము, రాముడి మీద పాటను రిలీజ్ చేయడము, వారు కూడా పాడారు. ఇది ఒకవైపు అయితే రామ జన్మభూమికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అన్ని పార్టీలు చేసుకుంటారు, అన్ని పార్టీలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కూడా అభ్యంతరం ఉండకూడదు. అందరూ కూడా ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా రాముణ్ణి దేవుడి కింద కాదు, రాముణ్ణి ఒక వ్యక్తి కింద, ఒక మర్యాద పురుషుడి కింద మనం భావిస్తాం. కాబట్టి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఈ దేశంలో రామరాజ్యం రావాలన్నారు, కానీ దానికి మతంతో సంబంధం లేదు. కాబట్టి అయినా కూడా దాన్ని కొంతమంది దాన్ని మతంతో పోల్చి ఏదో రాజకీయ కార్యక్రమం కింద చిత్రించే ప్రయత్నం చేసి కొంతమంది స్వాముల్ని వారు కొంత వారి వైపు చేసుకొని రాజకీయమైనటువంటి ధ్వనిని వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా దేశవ్యాప్తంగా అందరూ కూడా పాల్గొనాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ద్వంద్వ నాళిక, ద్వంద్వ ప్రణాళిక అవుతుందో, వారి యొక్క ద్వంద్వ స్టాండ్ అవుతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తారు.
ఒకవైపు మేమే తలుపులు తెరిచాము, మేమే మందిరానికి కారకులైనామని ఒకవైపు చెప్తా ఉంటారు. మరి ఒకేమో మందిరానికి ఆ ప్రాణప్రతిష్ఠ రమ్మంటే మేము రాము, మా హిందువుల ఓట్లు కన్నా ముస్లిం ఓట్లు ఎక్కువ అనేటువంటి భావన ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ యొక్క ఇటువంటి యొక్క ధోరణి మానుకొని రేపు ప్రాణ ప్రతిష్ఠ ఇది అందరి ఒక భారతీయుల యొక్క పండుగలానే భావించాలని చెప్పి కూడా అన్ని రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నాం.
అయోధ్య బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క శ్రీరామ పట్టాభిషేకము చాలా దిగ్విజయంగా జరిగింది. ఆ యొక్క శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని హిందూ అయిన ప్రతి ఒక్కరు కూడా గర్వించదగినటువంటి విషయం. ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుండి పోరాటాలు, లక్షల మంది ప్రాణత్యాగాల తర్వాత ఈరోజు మన అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ముందుగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క రామ పట్టాభిషేకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా తనికెళ్ల_భరణి గారు, ఎక్స్ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఇంకా చాలామంది ముఖ్యులు కూడా తార్నాక డివిజన్ ఫార్మర్ డీజీపీ జయచంద్ర గారు, మరి చాలామంది ముఖ్యులు కూడా ఇక్కడ విచ్చేసినారు. ఆ యొక్క శ్రీరామ పట్టాభిషేకాన్ని కనుల విందుగా వీక్షించి వారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి ఆశీర్వచనాలు తీసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ యొక్క అర్చకుల స్వాముల వారు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా శ్రీరాముని పట్టాభిషేకం కాకుండా శ్రీరాముని నడిచినట్టు నడవడని మనందరం కూడా నడవాలి. మనందరం హిందువులై ఉండి ఈ హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి యొక్క సమయం ఆసన్నమైంది. అందరూ కూడా నడుం కట్టి ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.